అగ్నిమాపక వారోత్సవాలు ఆదివారం స్థానిక ఫైర్ స్టేషన్లో ముగింపు కార్యక్రమాలు ఘనంగా నిర్వహించారు. అగ్ని ప్రమాదం జరిగిన తర్వాత 101 ఫోన్ చేసి అగ్ని ప్రమాద సమాచారం అందించాలని పేర్కొన్నారు. అదేవిధంగా పేరు, ఫోన్ నెంబరు, స్థలము, చిరునామా, గుర్తులు, ల్యాండ్ మార్క్స్ తెలియజేయాలని, అగ్ని ప్రమాదంలో ఎలాంటి వస్తువులు మండుతున్నవో వివరాలు తెలపాలని, కంగారు లేకుండా పూర్తి వివరాలు అగ్నిమాపక శాఖకు తెలియజేయాలని, అగ్ని ప్రమాదాల పట్ల అందరికీ అవగాహన కలిగి ఉండాలని అన్నారు. ఈ కార్యక్రమంలో స్టేషన్ ఫైర్ ఆఫీసర్ ఏ కృష్ణకాంత్ తో పాటు లీడింగ్ ఫైర్మెన్ గోలి మధు, డ్రైవర్ ఆపరేటర్లు ఏ మల్లేశం, డి వెంకటేశ్వర్లు, కె మధుకర్, ఫైర్మెన్లు ఎం వేణు, ఎం కార్తిక్, పి సంతోష్, ఇతర సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
రెస్పాండ్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. మీరు ఎప్పుడన్నా నైట్ అర్ధరాత్రి కానీ ఎప్పుడన్నా చేసుకున్నా కానీ నేను చెప్పగలుగుతాను. అలాగే మన జగిత్యాలలో ఇప్పటివరకు అగ్ని ప్రమాదం జరిగిన మన టోటల్ డిస్టిక్, మన రూరల్ తెలంగాణ.
మన వేదికను అలంకరించవలసిందిగా మా అగ్నిమాపక. మనం ఈరోజు జరుపుకుంటున్నది 1944 ఏప్రిల్ 14వ తేదీన ముంబై విక్టోరియా డాక్ యార్డ్ లోపల 66 మంది అగ్నిమాపక దళ సిబ్బంది ఒక భారీ నౌక ప్రమాదం లోపల అసువులు బాసినందుకు వారి యొక్క ఆత్మశాంతి కోసం మనం దేశవ్యాప్తంగా అగ్నిమాపక వారోత్సవాలు జరుపుకోవడం జరుగుతుంది.
ఒక నౌకకి అగ్ని ప్రమాదం జరిగినప్పుడు దాంట్లో 66 మంది ఫైర్ ఫైటర్స్ చనిపోవడం జరిగింది. వారి స్మారకార్థం మనం ఇది జాతీయ వ్యాప్తంగా మన అగ్నిమాపక వారోత్సవాన్ని 14 to 20 వరకు జరుపుకోవడం జరుగుతుంది. ఇందులో భాగంగా మనం డిఫరెంట్ డిఫరెంట్ ప్లేస్లకు వెళ్ళడం జరిగింది. అలాగే అవేర్నెస్, పబ్లిక్ అవేర్నెస్ చేయడం జరిగింది. మనం చూసుకున్నట్లయితే 14 రోజు మన బస్ స్టాండ్ సర్కిల్లో, నెక్స్ట్ 15 రోజు మన హాస్పిటల్స్లో, మళ్ళీ అలాగే థియేటర్స్ అండ్ మాల్స్, గోడౌన్స్, అలాగే డిఫరెంట్ డిఫరెంట్ కైండ్స్ ఆఫ్ ప్లేసెస్లో మనం అవేర్నెస్ పబ్లిక్ చేయడం జరిగింది. ముఖ్యంగా ప్రజలకు తెలియజేసుకుంది ఏమంటే, అగ్ని ప్రమాదాలు జరిగినప్పుడు వాటికి ముందు మనం చర్యలు ఏమేమి తీసుకోవాలి, అది అవగాహన ఉంటే మనం దాన్ని ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం తగ్గించుకోవచ్చు అగ్ని ప్రమాదాలు. Prevention is better than cure అంటారు. అంటే ఒక రోగం రాకముందే దానికి తగ్గట్టుగా మనం ఫుడ్ కానీ డైట్ కానీ ఏమైనా ఫాలో అయితే అది మన దరి చేయకుండా ఉంటుంది. అలాగే మనం అగ్ని ప్రమాదం జరిగినప్పుడే మనం చేస్తామంటే అది చాలా అగ్ని ప్రమాదంతో పాటు చాలా నష్టపోతాం. అగ్ని ప్రమాదంతో పాటు ప్రాణ నష్టం, ఆస్తి నష్టం రెండు నష్టపోతాం. అది జరగకుండా ఉండడానికి అవేర్నెస్ ప్రోగ్రామ్ చేయడం జరుగుతుంది. యాక్చువల్లీ మనం మా డిపార్ట్మెంట్, ఫైర్ డిపార్ట్మెంట్ తరఫున అంటే వారంలో 5 రోజులు అవేర్నెస్ చేస్తూనే ఉన్నాం, అంటే మండే టు ఫ్రైడే. అదేవిధంగా అగ్నిమాపక వారోత్సవాల భాగంగా ఈ మోక్ డ్రిల్స్ నిర్వహించడం వల్ల మోక్ డ్రిల్స్ ఎట్లా ఆర్పుతాం, మన ఫైర్ డిపార్ట్మెంట్ మన దగ్గర ఏమేమి ఎక్విప్మెంట్స్ ఉంటాయి అవన్నీ చూపిస్తే వాళ్ళకు ఒక అగ్ని ప్రమాదం జరగకముందు ఎలాంటి జాగ్రత్త తీసుకోవాలో తెలుస్తుంది. అలాగే మనం నార్మల్గా చూసుకున్నట్టయితే మనం సిగరెట్, బీడి అజాగ్రత్త ఎక్కడంటే అక్కడ పాడేయడం వల్ల కానీ, మన మానవ తప్పిదాల వల్ల కానీ ఎక్కువ ప్రమాదం జరిగేటట్టు ఉంటాయి. అగ్ని మ్యాక్సిమం అంటే మన మానవ తప్పిదాల వల్లనే జరుగుతాయి. ఎందుకంటే ఇప్పుడు మనం సిగరెట్ బీడి ఎక్కడన్నా ఎండుగడ్డి దగ్గర వాడేసాం అనుకో, అక్కడ అగ్ని ప్రమాదం జరిగి పెద్ద నష్టం జరిగే ఛాన్సెస్ ఉంటాయి. అలాగే అదేవిధంగా మన దగ్గర ఫైర్ డిపార్ట్మెంట్, అసలు ఫైర్ డిపార్ట్మెంట్ స్టాఫ్ ఎందరు ఉంటారు, మన స్టేషన్లో ఎన్ని వెహికల్స్ ఉన్నాయి, ఎటువంటి ఈక్విప్మెంట్స్ ఉన్నాయి, అవన్నీ కూడా తెలుసుకోవడం వల్ల మీకు కూడా కొంచెం అవగాహన వస్తుంది. అవుట్ పోస్ట్ ఉన్నాయి. అదేవిధంగా మనకి ఇప్పటికే Jagtial డిస్టిక్లో చూసుకున్నట్టయితే మనం 176 అగ్ని ప్రమాదాలని మొత్తం 3 స్టేషన్లు, మన Jagtial లో 3 స్టేషన్లు ఉన్నాయి. ఒకటి Jagtial, 2 మెట్పల్లి, 3 ధర్మపురి. ఈ 3 ధర్మపురి 3 స్టేషన్లలో మనం మొత్తం ఇప్పటివరకు లాస్ట్ ఇయర్ చూసుకున్న 2024లో చూసుకున్నట్టయితే 176 అగ్ని ప్రమాదాలు అయినాయి. దాంట్లో మనకు వచ్చేసి డ్యామేజ్ వచ్చేసి 6.81 క్రోర్స్ డ్యామేజ్ అయింది. అలాగే మనం సేవ్ చేసిన వచ్చి 15 క్రోర్స్ అబోవ్ సేవ్ చేసినాం ప్రాపర్టీ. అలాగే లైఫ్ లాస్ వచ్చేసి ఒక 6 members, 3 members live loss అయిపోయినారు. అలాగే మనం 6 మెంబర్స్ రిస్క్ చేసినాం. అట్లనే ఇప్పుడు ఫైర్ డిపార్ట్మెంట్ అంటే ఓన్లీ మంటలు ఆర్పడమే కాకుండా ఎటువంటి డిజాస్టర్ వచ్చినా, అంటే ఇప్పుడు సంథింగ్ యాక్సిడెంట్ ఎక్కడ అయినా కానీ, అదేవిధంగా ఎక్కడన్నా బిల్డింగ్ కూలిపోయినా కానీ, అటువంటి దాంట్లో కూడా మేము భాగమై ఉన్నాం. అంటే మన disaster SDRF, state disaster response force కూడా ఇప్పుడు ఇంక్లూడింగ్ ఫైర్ సర్వీసెస్. యాక్సిడెంట్ అయినా మాకు ఫోన్ చేయొచ్చు, అలాగే ఎక్కడైనా బిల్డింగ్ కూలిపోయినా ఫోన్ చేయొచ్చు, అలాగే చెరువులో మునిగిపోతారు, ఇప్పుడు ఈత రాకుండా మునిగిపోతారు చూడు, అటువంటప్పుడు కూడా మాకు ఫోన్ చేసినా మేము వచ్చి తక్షణమే చర్యలు తీసుకొని వాళ్ళని ప్రాణాలు కాపాడడం జరుగుతుంది.
అసలు విషయం ఏంటంటే ఫైర్ సర్వీస్ వీక్ ఎందుకు జరుపుకుంటున్నారు? ఒక చిన్న హిస్టరీకి పోదాం. రోజు ముందు ఏమైందంటే అప్పుడు మన భారతదేశం జాయింట్గా ఉండేది, పాకిస్తాన్ మనం కలిసి ఉండేది. కలిసి ఉంటే కరాచీ నుంచి ఓడ ఏది బయలుదేరింది. అది ఎందుకు బయలుదేరిందంటే మందుగుండు సామాగ్రి తీసుకుని వచ్చింది. అప్పుడు రెండవ ప్రపంచ యుద్ధం జరుగుతుంది. ఆ రెండవ ప్రపంచ యుద్ధం కోసం మందుగుండు సామాగ్రిని తీసుకొచ్చింది. అది ఎక్కడికి? బాంబే విక్టోరియా డాక్ యార్డ్కి తీసుకొచ్చింది. ఆ తీసుకొచ్చి దాన్ని అన్లోడ్ చేస్తుంది. అన్లోడ్ చేస్తుంటే ఆ ప్రపంచ యుద్ధం కోసం అన్లోడ్ చేస్తుంది. ఆ అన్లోడ్ చేసినప్పుడు ఏమైందంటే బ్లాస్ట్ అయింది. ఏది అగ్ని ప్రమాదం సంబంధించింది, అవి పడిపోతే బాంబులు పడిపోతే బ్లాస్ట్ అయింది. అయితే ఆ బ్లాస్ట్ అయిన వల్ల ఏమైందంటే ఫైర్ అక్కడ ఫైర్ జరిగినాక ఏం చేసిండ్రు, కాల్ వచ్చింది. ఫైర్ స్టేషన్ నుంచి సిబ్బంది అందరు పోయింది. పోయి నిరంతరంగా పనిచేసేది. అంటే 12, 13, 14 3వ తారీఖు చేస్తే పెద్ద.